ఏంటి అని అడగటం రెచ్చగొట్టడం అంట.
అవును.
ఇది ప్రపంచ వింత.
హ్మ్.
కాకపోతే మన దురదృష్టం, ఇండియాలో 100 కోట్ల హిందువులు ఉన్నారు, కానీ మనకు పెద్దగా సీము నెత్తురు అట్టడిదేం ఉండదు.
హ్మ్. ఐఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత మొన్న కాంగ్రెస్ పార్టీకి సీట్లు పెరిగిన తర్వాత ఒక మతపరమైన రాజకీయం హిందువుల్ని పూర్తిగా బీజేపీకి అంటగట్టే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీలో లేదంటే ఐఎన్డీఏ కూటమిలో మొదలైందని ఏమన్నా అనుకోవచ్చా?
వాళ్ళకి ఎప్పటి నుంచినో భారతీయ జనతా పార్టీని హిందూ పార్టీ కిందనే చెప్తుంటారు.
హ్మ్.
కాకపోతే భారతీయ జనతా పార్టీ హిందూ అన్నటువంటి విధానాన్ని చెప్తుంది.
హ్మ్.
హిందూ అనేది ఒక మతం కాదు, అది ఒక జీవన విధానం అంటది.
హ్మ్.
హిందూ విధానంలో ఇక్కడ బ్రిటిష్ వాడు వచ్చి ఇక్కడ బతికాడు.
హ్మ్.
అంతకుముందు ఇది క్రిస్టియన్ కంట్రీ ఏం కాదు కదా, అంతకుముందు ఇది ముస్లిం కంట్రీ ఏం కాదు కదా, ఈ దేశం హిందూ కంట్రీనే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ హిందుత్వంలో నుంచిన పుట్టుకొచ్చినాయి కదా బౌద్ధం, జైనం, ఇవన్నీ కూడా.
హ్మ్. హ్మ్.
అంటే ఇందులో నుంచి ఇందులో నాస్తికులు వచ్చారు కదా, ఆ రోజులోనే నాస్తికులు ఉన్నారు కదా, ఆ రోజునే హేతువాదులు ఉన్నారు కదా, పౌరాణిక కాలంలోనే, మన పౌరాణికాల్లోనే కనబడతారు కదా దాంట్లో.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఆనాడే అన్ని రకాల వాదాలని అంగీకరించింది సమాజం.
హ్మ్.
దేవుడు లేడన్నవాడు పురాణాల్లో కనబడతాడు, దేవుడి కోసం పోరాడినోడు కనబడతాడు.
హ్మ్. హ్మ్.
కాబట్టి హిందూ సమాజం అన్నిటి యాక్సెప్ట్ చేస్తుంది.
హ్మ్.
అంటే ఓ రకంగా చెప్పాలంటే భిన్నాభిప్రాయాల సమ్మేళనం.
హ్మ్.
అది అన్ని మతాలను ఆదరిస్తుంది.
హ్మ్.
నా మతాన్ని నమ్మని వాడు అజ్ఞాని, నా మతాన్ని నమ్మనటువంటి వాడు పుణ్యలోకాలకి పోడు, నా మతాన్ని నమ్మకపోతే కనుక స్వర్గానికి పోడని.
హ్మ్. హ్మ్.